జగిత్యాల మున్సిపల్ ఛైర్ పర్సన్ బోగ శ్రావణి తన పదవికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎమ్మెల్యే సంజయ్ వేధింపులు భరించలేకే రాజీనామా చేస్తున్నానని తెలిపారు. తనను సంజయ్ అడుగడుగునా వేధింపులకు గురి చేస్తున్నారని కన్నీరు పెట్టుకున్నారు. మీకు పిల్లలు ఉన్నారు, వ్యాపారాలు ఉన్నాయి, జాగ్రత్త అని సంజయ్ బెదిరించారని, డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారని అన్నారు. ఒక బీసీ బిడ్డనైన తాను ఎదుగుతున్నానని దురహంకారంతో తనపై కక్షగట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. అన్ని అభివృద్ధి పనులకు అడ్డు తగిలారని, మున్సిపల్ చైర్మన్ పదవి తనకు నరకప్రాయంగా మారేలా చేశారని చెప్పారు.
సామాజిక వర్గాలు సంపదలు మాత్రమే నడిపిస్తాయా రాజకీయాలను? సబ్బండ వర్గాలు రాజకీయాలకు పనికిరారా? మేము గలమెత్తడానికి పనికిరాదా? ఇదేంటి అని ప్రశ్నించిన ప్రతి క్షణం అవమానాలే. ఒకసారి నేను వెళ్ళాను, సార్ ఇంత ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని చేయొద్దు అంటున్నారు, ఏదున్నా కూడా చెప్పారు నాకు, ఏదున్నా కూడా అమ్మ నాకు సమస్య చెప్పండి, నా దగ్గరికి పంపించండి, ఏ చిన్నదైనా పెద్దదైనా అంటే సరే చెప్తాను అని చెప్పారు. ఒప్పుకున్నాను, ఎందుకంటే మాకు ఇక్కడ పెద్ద. కానీ ఆ సమస్య తను పరిష్కరించాలి కదా, నేను చెప్పినప్పుడు ఆ సమస్య తను పరిష్కరించాలి కదా, తనే పరిష్కరించినట్టున్నాను కానీ తను పరిష్కరించాలి కదా. పరిష్కరించకపోయేసరికి మళ్ళీ తిరిగి తిరిగి ఆ చైర్మన్ గారు పరిష్కరించట్లేదు అనే వాదన. మీరు పరిష్కరిస్తే ఏం కాదు, కానీ ఫీల్డ్ లెవెల్లో కౌన్సిలర్లకి ప్రజలకు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. మొరబెట్టుకున్నాను. ఒకసారి నేను వెళ్ళి అడిగాను, సార్ ప్లీజ్ సార్, మా వల్ల తప్పు ఎక్కడ జరుగుతుంది చెప్పండి, నేను సరిదిద్దుకుంటాను, మీకు అనుకూలంగానే ఉంటాను, మీకోసం పనిచేస్తాను, పార్టీ కోసం కూడా పనిచేయడానికి నేను ఇప్పుడు సిద్ధంగా ఉన్నాను, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాను. నా భర్త కానీ నేను కానీ ప్రతి ఎలక్షన్లలో కూడా మేము గెలిచినప్పటి నుంచి ఎన్నో ఎలక్షన్లు వచ్చాయి, ప్రతి ఎలక్షన్లలో కూడా పనిచేశాము, పట్టణంలోనూ పనిచేశాను, కరోనా టైంలో పనిచేశాను, వరదల టైంలో పనిచేశాను. ఈ కెమెరా కళ్ళన్నీ కూడా దానికి సాక్ష్యంగా ఉన్నాయి. 4 సంవత్సరాల పదవి కాలాన్ని పెంచాలి, అవిశ్వాసం పెట్టొద్దు అని తెలిసి కూడా కౌన్సిలర్లందరినీ ఇంటికి పిలిచి మీటింగ్ పెట్టి వాళ్ళతోని బలవంతంగా సంతకాలు చేపించి ఒక డ్రామాని క్రియేట్ చేశారు. పాపం సంతకాలు పెట్టిన 15-20 మంది కౌన్సిలర్లు కూడా నా దగ్గరికి వచ్చి, మేడం ప్రెజర్ చేశారు, తప్పలేదు, ఏం చేయాలి మేడం, సారీ ఏమనుకోకండి అని చెప్పారు. నేను అర్థం చేసుకుంటాను. సంతకం పెట్టని వాళ్ళకు కూడా తనే స్వయంగా ఫోన్ చేసి ఎందుకు సంతకాలు పెట్టట్లేదు, ఎందుకు పెట్టలేదు అని అడిగారు. ఒక ఎమ్మెల్యే స్థాయికి అది తగ్గుతుందా? మీరు అంటారు మరి అదే మున్సిపల్ శాఖ మంత్రి ప్రపోజ్ చేసినప్పుడు మీరందరూ కూడా అసెంబ్లీలో ఉన్నారు, మీరందరూ ఆమోదం చేశారు, క్యాబినెట్లో మంత్రుల సమక్షంలో ఆమోదమైంది, అన్నిట్లో ఆమోదమైంది. మరి ఈ రోజు మీరు సంతకాల సేకరణ మీరు చేపట్టారే, అది పార్టీకి వ్యతిరేకం కాదా, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదా? కానీ చివరికి న్యాయం గెలిచింది. నిన్న కేటీఆర్ అన్న గారికి మొన్న మేము రిప్రజెంట్ చేశాం కౌన్సిల్ ఛాంబర్ నుంచి, మన చైర్పర్సన్స్ ఛాంబర్ నుంచి రిప్రజెంట్ చేస్తే వారు ఇమ్మీడియట్గా నిన్న సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది, నో కాన్ఫిడెంట్ మోషన్ది. అంటే 4 సంవత్సరాలు కూడా ఎవరికి అవిశ్వాసం పెట్టకూడదు అని రిలీజ్ చేయడం జరిగింది. అన్నగారికి, కేటీఆర్ అన్నగారికి నిజంగా మా చైర్పర్సన్స్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అయినా కూడా నాకు ఇంకా భరించే ఓపిక, శక్తి లేదు. ఎందుకంటే ఈ రాక్షసత్వం, ఈ మూర్ఖత్వం, ఈ కర్కశత్వం ఎక్కడి వరకు వెళ్ళింది అంటే, మీకు వ్యాపారాలు ఉన్నాయి, కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, అంతు చూస్తాను జాగ్రత్త అనే వరకు వెళ్ళింది. మీరు ఒక మధ్యవర్తితో చెప్పి పంపించింది నిజమా కాదా? అదే విషయం ఇద్దరు కౌన్సిలర్లను తీసుకొచ్చి నేను నా భర్త పండగ రోజు రాత్రిపూట మిమ్మల్ని కలిసి అడిగితే అవును అన్నాను అన్న విషయం వాస్తవమా కాదా? నీకు ఒక చిన్న మనవరాలు ఉంది కదా, ఒట్టేసి చెప్పు, కాదని ఒట్టేసి చెప్పు. నా పిల్లలు ముఖ్యం, ప్రజల కోసం చేద్దాము అని వచ్చాను. కానీ చిన్న పిల్లలు 3 నెలల పసిగుడ్డును వదిలిపెట్టి వచ్చాను. ఇప్పుడు తనకి 3 సంవత్సరాలు. నా పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది, నా కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. అటువంటి బెదిరింపులకు నేను గురయ్యాను. ఈ అవిశ్వాస డ్రామా కూడా డబ్బు కోసం, మమ్మల్ని బెదిరించడం కోసం మమ్మల్ని కూడా డిమాండ్ చేయడం జరిగింది. కానీ మేము ఇచ్చుకోలేము, మేము ఇవ్వమన్నాము. ఇదే పెద్ద మనిషి ఒక మహిళా కౌన్సిలర్ భర్తని 14వ రోజు, ఈ నెల 14 రోజు రాత్రిపూట కారులో ఎక్కించుకొని గన్మెన్లను కూడా దింపి గంటన్నర సేపు ఈ చైర్మన్ పదవి కోసమే బేరసారాలాడిన విషయం నిజం కాదా? అబద్ధమా? ఒప్పుకోండి. గంటన్నర సేపు తిప్పి ఈ పదవి కోసమే డబ్బులు రెడీగా పెట్టుకో, ఇంకా నువ్వే చైర్మన్. మాకు ఇది 14 రోజు, 14వ డేట్ రోజు 3 నెలల నుంచి కూడా ఇది నడుస్తుంది. మాకు ఇది తెలుసు, మాకు తెలిసే మేము సరే కానీలే కానీలే, మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసినా కూడా మేము ఇచ్చుకోలేనని చెప్పాం తప్ప బయట ఎక్కడా కూడా మాట్లాడలేదు.